అందరికీ నమస్కారం. 2019 ఎన్నికల సమయంలో వైసీపీ పార్టీ అధినేత అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు నిరుద్యోగ యువతకు ఒక హామీ ఇవ్వడం జరిగినది. వైసీపీ పార్టీ అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసి కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పిస్తామని ఆయన చెప్పడం జరిగినది. వాళ్ళకు చెప్పినట్లుగానే 2019 ఎన్నికల్లో వైసీపీ పార్టీ గెలవడము, తర్వాత ఆయన కొన్ని లక్షల మందికి వాలంటీర్లుగా అవకాశం కల్పించడము మనం చూస్తూనే ఉన్నాము. అలాగే గత 5 ఏళ్లుగా ప్రజాసేవలో కూడా నిమగ్నమై ఉండడం కూడా మనం అభినందించాల్సిన విషయమే. కానీ కొన్ని చోట్ల ఈ వాలంటీర్లు వైసీపీ పార్టీకి ఒత్తాసు పలుకుతున్నారనే ఆరోపణలు కూడా మనం చూస్తూనే ఉన్నాము. అయినప్పటికీ కూడా కొంతమంది ఇప్పుడు జరుగుతున్న ఎలక్షన్స్లో కూడా పూర్తిగా చాలా చోట్ల వైసీపీ పార్టీకి ప్రచారకర్తలుగా కూడా పనిచేయడం చాలా తప్పిదం. అటువంటి వాళ్ళను కూడా electioncommission విధుల నుంచి తొలగిస్తున్నది మనం గమనిస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇటీవల కాలంలో టీడీపీ అధినేత అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక హామీ ఇవ్వడం జరిగినది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నియమితులైనటువంటి వాలంటీర్లను టీడీపీ అధికారంలో వచ్చినా కూడా తొలగించము, కంటిన్యూ చేస్తామనేసి. దానికి అనుబంధంగా ఇవాళ కూడా ఆయన ఇంకొక ప్రకటన ఇవ్వడం జరిగినది. 5,000 ఇస్తున్నటువంటి గౌరవ వేతనం ఏదైతే ఉందో టీడీపీ అధికారంలోకి వస్తే కనుక దాన్ని 10,000 చేస్తామని ఆయన చెప్పడం చాలా సంతోషదాయకం. సార్, మా యొక్క నిరుద్యోగులుగా ఇంకొక విన్నపం సార్, వాలంటీర్లకు జీతాలు పెంచడము, వాళ్ళని కంటిన్యూ చేయడమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది యువతకు మీకు ఉపాధి కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. డిఎస్సి కానీ, APPSC కానీ, ఇట్లా పోలీసు రిక్రూట్మెంట్ కానీ చాలా ఉన్నాయి. ప్రతి డిపార్ట్మెంట్లో వేకెన్సీ ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్స్ కూడా నిరుద్యోగ యువతకు మీరు APPSC నుంచి కానీ ప్రభుత్వం నుంచి విడుదల చేసి నోటిఫికేషన్స్ నిరుద్యోగ యువతకు న్యాయం చేయాలనేసి సవినయంగా వేడుకుంటున్నాం సార్.